Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19 తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా స్టాక్ విషయం తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టాక్ విషయానికి వస్తే ఇక ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురానికి 50,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు జరిగిన యాశ ప్రకారం చూసుకుంటే కూడా పెద్దగా ఏం మార్పు లేదు, నేను ధరలు వెళ్తున్నాయి. 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు యావరేజ్ రేట్లు. 110, 100, 120 ఇలా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాపులు. ఇక మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా మంచి గ్రోత్కి, సైజుకి అండ్ అలాగే షైనింగ్ అయితే పనిచేస్తాయి. A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు.